Medchal జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని జగ్గన్గూడలో తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాలలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ఉపవాస దీక్షలో భాగంగా జగ్గన్గూడ TMRS/JC MEDCHAL BOYS-1 విద్యార్థులకు సోమవారం సాయంత్రం 6వ తరగతి చదువుతున్న ఎండి సాజిద్ పుట్టినరోజు సందర్భంగా అతని తల్లిదండ్రులు సలీం పాషా, శ్రీమతి ఫర్జానా విద్యార్థులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఎం కృష్ణ, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
Happy long life to you. Happy long life to you. Happy long life to you.
Three, three claps. Start. ఇప్పుడు స్టార్ట్ చేయి. Once again.